అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పతంజలి గురించి తెలుసుకుందాం. మనం పతంజలి అంటే ఇప్పుడు మనకున్న పరిజ్ఞానంలో పతంజలి బాబా, పతంజలి అంటే బాబా రామ్దేవ్ యొక్క ప్రొడక్ట్స్ అన్నట్టు తెలుసు. కానీ వాస్తవానికి పతంజలి గురించి చాలా క్లుప్తంగా చిన్న వీడియో ఇది. భారతీయ షడ్దర్శనంలో యోగా దర్శనం ఒకటి. దీని కర్త పతంజలి మహర్షి. ఈయన ఆదిశేషుని అవతారం అని నమ్మకం ఉన్నది. అందుకనే ఈయన విగ్రహం సగం మానవాకారంలో సగం సర్పాకారంలో ఉంటుంది. సంస్కృతంలో పాత అంటే పడటం, అంజలి అంటే దోసలి. కనుక పతంజలి అంటే దైవానుగ్రహం వల్ల పైనుంచి దోసల్లో పడినవాడని అర్థం. ప్రాచీన గాథల ప్రకారం ఈయన తల్లిగారు ఓ మంచి పుత్రుని కొరకు ప్రార్థిస్తూ సూర్యునికి అర్ఘ్యం ఇవ్వబోతున్న సమయంలో ఆమె అంజలిలో ఒక తెల్లని పాము పిల్ల పడింది. అది ఒక పిల్లవానిగా మారిందని ఆయనే పతంజలి మహర్షి అని ఉన్నది. ఈయన క్రీస్తు పూర్వం 400 సంవత్సరం ప్రాంతంలో ఉత్తర భారతదేశంలో నివసించినట్లు పండితులు నమ్ముతున్నారు. అంటే యోగా సూత్రములు తక్కువలో తక్కువగా 2400 సంవత్సరాల క్రిందట అని అర్థమవుతుంది. యోగా శాస్త్రము, ఆయుర్వేదము, పాణిని వ్యాకరణము, నాట్యశాస్త్రములపైన పతంజలి మహర్షి గ్రంథములు రచించినట్లు మన దేశంలో సాంప్రదాయపరమైన నమ్మకం ఉన్నది. కానీ ఈ నలుగురు పతంజలు ఒకరో కాదో తెలియదు. తుర్కుష్ల దండయాత్రలో లెక్కలేని విలువైన గ్రంథములను మనం కోల్పోయిన ఫలితంగా మన దేశపు ప్రాచీన చరిత్ర యొక్క రుజువులు మాయమైపోయాయి. కనుక ఋషుల కాలములను, జనన తేదీలను, వంశ చరిత్రలను ఇతిమిత్తంగా చెప్పలేని పరిస్థితి మన దేశంలో ఉన్నది. మనకు ప్రస్తుతం దొరుకుతున్న గ్రంథంలో వాడబడిన భాషను బట్టి ఇతర ఋషులను, గ్రంథకర్తలను, వారి గ్రంథంలో విషయములను, వీరు స్మరించిన మాటలను బట్టి ఆయా కాలంలో అంచనా వేయవలసిన దుస్థితి మనకు పట్టింది. యోగా శాస్త్రం అనేది పతంజలి మహర్షి కంటే ఎంతో ముందు నుంచే మన దేశంలో ఉన్నది. కానీ దాన్ని ఆయన ఒక శాస్త్రంగా మలచి దానికి ఒక స్పష్టమైన రూపం ఇచ్చాడు. ఈయన రాసిన యోగా శాస్త్రంలో వాడిన పదములను, భావనలను బట్టి దీనిపైన సాంఖ్య దర్శనము, బౌద్ధ మతంలో ప్రభావం ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఈయన తనకంటే కనీసం 600 సంవత్సరాల పూర్వందైన సాంఖ్య దర్శనం ఆధారంగా చేసుకొని కొన్ని కొత్త విషయములు దానికి చేర్చి యోగ సూత్రములను రచించాడు. Thank you for listening.